My precious children of God, I greet each one of you in the name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు.
Today is a great day in the life of my granddaughter Stella Ramola and her husband Daniel Davidson.
ఈరోజు నా మనవరాలైన స్టెల్లా రమొల్లా తన భర్త అయిన డానియల్ డేవిడ్సన్ గారి జీవితంలో ఎంతో గొప్ప దినము.
They are celebrating their first anniversary in the married life. Please remember them in your prayers.
ఈరోజు వారి వైవాహిక జీవితంలో మొదటి వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నారు. వారిని మీ ప్రార్థనల్లో జ్ఞాపకముంచుకొనండి.
And today's promise verse is taken from Genesis chapter twenty-eight, verse fifteen.
ఈరోజు వాగ్దాన వచనము ఆదికాండము ఇరవై ఎనిమిది పదిహేను నుండి తీసుకునబడి ఉన్నది.
Behold, I am with you, and I will keep you wherever you go, and I will bring you back to this land, for I will not leave you until I have done what I have spoken to you. This is the word spoken to Jacob by the Lord God Almighty.
ఇదిగో, నేను నీకు తోడైయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని సర్వశక్తుడైన దేవుడు యాకోబుతో సెలవిచ్చిన మాట ఇది.
Our God is a God who will fulfill all His promises.
ఇచ్చిన వాగ్దానములన్నిటినీ నెరవేర్చే గొప్ప దేవుడు మన దేవుడై ఉంటున్నాడు.
We have to seek Him with all our heart.
మన హృదయమంతటితో ఆయనను వెదకాలి.
When we do that, He will fulfill all the promises we read in the Word of God.
ఆ విధంగా మనం చేసినప్పుడు బైబిల్ గ్రంథంలో చదివే వాగ్దానాలన్నీ ఆయన నెరవేరుస్తాడు.
So when you read the Word of God, claim the blessings.
కాబట్టి మీరు వాక్యాన్ని చదివినప్పుడు ఆశీర్వాదాలని స్వీకరించండి.
And the Lord will do everything as He has mentioned in the Word of God.
వాక్యములో సెలవిచ్చిన రీతిగా ప్రభు సమస్తమును మీ జీవితాలలో నెరవేరుస్తాడు.
And the Lord will be with you at all times.
అన్ని వేళలా ప్రభు మీతో ఉంటాడు.
Proverbs eight thirty says, I was beside him as a master craftsman, and I was daily his delight, rejoicing always before him.
సామెతలు ఎనిమిది ముప్పై ప్రకారము నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని.
When God is with us in such a way, what a blessed life it will be, my precious brothers and sisters.
నా ప్రశస్తమైన సహోదరి సహోదరులారా, ప్రభు అట్టి విధంగా మనతో ఉన్నప్పుడు అదెంత ధన్యకరమైన జీవితము.
Do you have such a close walk with the Lord?
మీరు దేవునితో అటువంటి అన్యోన్య సహవాసాన్ని కలిగి ఉన్నారా?
Check up your life.
మీ జీవితాన్ని పరీక్షించుకోండి.
Live a pleasing life before the Lord.
ప్రభు ఎదుట ఇష్టకరమైన జీవితాన్ని కలిగి ఉండండి.
And what He will do, if you read Psalm one hundred nineteen, thirty-three and thirty-four, and Psalm thirty-two verse eight says, the Lord shall be with us and He will guide us and teach us His ways.
ఆయన అప్పుడు ఏం చేస్తాడు?
He will keep His eyes upon us and give counsel to us.
నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై మూడు, ముప్పై నాలుగు మరియు ముప్పై రెండో కీర్తన ఎనిమిదో వచనం ప్రకారం ప్రభు ఉపదేశము చేసి మనము నడవవలసిన మార్గమును బోధించి తన దృష్టి మన మీద ఉంచుతాడు.
That's why we have to wait at the presence of God.
అందుకే దేవుని సన్నిధానములో మనము కనిపెడుతూ ఉండాలి.
Prayer is an essential thing in each and everybody's life.
మన ప్రతి ఒక్కరి జీవితములలో ప్రార్థన అతి ముఖ్యమైన విషయము.
The more you pray, the more you are close to the Lord.
ఎంత అధికముగా మనము ప్రార్థిస్తామో ప్రభువుకు అంత సమీపముగా మారుతాము.
He will guide you and lead you according to His will.
ఆయన తన చిత్తానుసారంగా మనల్ని నడిపిస్తూ ఉంటాడు.
What a beautiful life it will be.
ఎంత అద్భుతమైన జీవితము అది!
Come, let us ask Him to fill us with such a life.
రండి, అటువంటి జీవితంతో నింపమని ఆయనను అడుగుదాము.
Shall we pray?
ప్రార్థన చేద్దామా?
Our precious Heavenly Father, thank you, Lord, for the glorious life you are giving to each and every one of your children who are crying before you.
ప్రశస్తమైన పరలోకపు తండ్రి, నీ ఎదుట మొరపెడుతున్న వారందరికీ మీరు మహిమోన్నతమైన జీవితాన్ని ఇస్తున్నందుకై వందనాలు.
Take away all the worries and cares of this world.
ఈ లోక చింతలన్నిటినీ వారి యొద్ద నుండి తొలగించండి ప్రభువా.
Heal them from all the sicknesses.
అనారోగ్యాలన్నిటి నుండి స్వస్థపరచండి.
Speak to them, Lord, and guide them with your holy word.
వారితో మాట్లాడండి. నీ పరిశుద్ధ వాక్కు ద్వారా నడిపించండి.
As they pray unto you, Lord, hear their cry.
ప్రార్థిస్తుండగా వారి మొరలను ఆలకించండి.
Let them have a blessed life.
దీవెనకరమైన జీవితాన్నివ్వండి.
In Jesus' name we pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
ఆమేన్.